స్వయం శక్తితో వ్యాపార రంగాల్లో ఎదగాలనుకునే యువతకు ప్రభుత్వం తరపున అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. బుధవారం సదాశివపేట పట్టణంలో నిర్వాహకులు వాదోని చంద్రశేఖర్ నూతనంగా ఏర్పాటు చేసిన హలో మొబైల్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో నిర్మలా జగ్గారెడ్డి పాల్గొని నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత నేటి కాలానికి అనుగుణంగా అన్ని రకాల నైపుణ్యాలు కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, గుండు రవి, లక్ష్మీ ప్రసన్నా శంకర్ గౌడ్, రాయిపాడు రమేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కోడూరి శరత్, తుకారం, మైనారిటీ నాయకులు చోటు బాయ్, లతీఫ్ సాబీర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సదాశివపేట్ పట్టణంలో మెయిన్ రోడ్కే బస్ స్టాండ్ ఆపోజిట్లోనే హలో మొబైల్ షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆయుధం. అన్నం లేకున్నా ఏం బాధపడం, కానీ ఒక్క నిమిషం ఫోన్ లేకపోతే ఉండలేని స్థాయిలో మనం ఉన్నాం. మరి ఇక్కడ మంచి క్వాలిటీ తగ్గట్టు ధర కూడా మరి మార్కెట్ ధర కంటే మరి కస్టమర్స్ అందరు కూడా నచ్చే ధర విధంగా ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ యజమాని చెప్పడం జరుగుతుంది. దయచేసి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ హలో మొబైల్కి వచ్చి మరి మీకు నచ్చిన విధంగా ఫోన్స్ కొనుక్కుంటారని కోరుకుంటూ మరి ఈ షాప్ యజమానానికి ఆల్ the best చెప్తూ శుభాకాంక్షలు.